Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు సీఎం రేవంత్ రెడ్డి గారు ఎట్టకేలకు రైతు బంధు, రైతు భరోసా ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలకు సంబంధించి డేట్ అయితే ఫిక్స్ చేశారు. ఇక ఇప్పటికే అసెంబ్లీ సమావేశాలు అయితే ముగిశాయి. ఈ యొక్క అసెంబ్లీ సమావేశాల్లో బడ్జెట్ లో దాదాపు ఈ యొక్క రైతు బంధు పథకానికి సంబంధించి పదిహేను వేల కోట్ల రూపాయలనైతే ప్రకటించడం జరిగింది. ఈ యొక్క పదిహేను వేల కోట్ల రూపాయలు కూడా రైతుల ఖాతాల్లోకి విడుదల చేయడానికి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఏ తేదీ నుంచి డబ్బులు పడుతున్నాయి అనే సమాచారాన్ని తెలుసుకుందాం. ఇక వివరాల్లోకి వెళ్లే ముందు మీకు అందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్, ఇంకా మీరు వీడియోను లైక్ చేయకుండా ఉంటే వెంటనే లైక్ చేసేయండి. అలాగే తెలిసిన వాళ్లకు తప్పకుండా షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు రైతు భరోసా కింద తొలి విడత ఏడు వేల ఐదు వందల రూపాయల విడుదలకు సీఎం రేవంత్ రెడ్డి గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక ఇప్పటికే రైతుల ఖాతాల్లోకి రైతు రుణమాఫీ కింద మొదటి విడత లక్ష రూపాయలు జమ చేసు జమ అయింది. ఇక మొదటి విడత పూర్తి చేసుకుని రెండో విడత కింద లక్ష యాభై వేల రూపాయలనైతే రైతుల ఖాతాల్లోకి విడుదల చేసింది. ఇక ఇప్పటికీ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఈ నెల పదహారుతో రైతు రుణమాఫీ అనేది ముగుస్తుంది. ఈ నెల పదిహేడో తారీఖు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ తొలి విడత కింద మనకు రైతు భరోసా కింద మొత్తానికి ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున విడుదల చేస్తున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. కాబట్టి రైతులందరూ కూడా వెంటనే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి, మీకు డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ఇది అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే మెసేజ్ రూపంలో కానీ నోటిఫికేషన్ రూపంలో కానీ తెలుసుకోండి.